కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటి గయోపాఖ్యానం నాటకంలోనిది. ఈ పద్యం ముందు సందర్భం ఏమిటంటే, గయుని కారణంగా కృష్ణునికి అర్జునునికి యుద్ధం ఆసన్నమవుతూ ఉంటుంది. ఆ యుద్ధాన్ని ఆపాలని సుభద్రాదేవి అర్జునుని దగ్గరికి వెళ్ళి ఉంటుంది. వదిలిపెట్టచ్చు కదా గయుణ్ణి అని సంధి చేయడానికై నచ్చజెప్పడానికి వెళ్ళి ఉంటుంది. అక్కడ అర్జునుడు సుభద్రతో ఇది జరగదు అని వివరిస్తూ ఒకానొక సందర్భంలో స్త్రీలు ఎలాంటి వారు అని ఈ పద్యంలో వివరించి చెప్పడం జరుగుతుంది. దేవి మగువ మీదను పతికెంత మక్కువైనా మగని మీదను సతికెంత మమతయున్నా, ఉవిదలకు కాపురం వెంత ఒప్పియున్నా, పుట్టినింటికే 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 కడుగూర్చు పొలతి ఎప్పుడు. ఆ ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, మగువ మీదను పతికెంత మక్కువైనా మగని మీదను సతికెంత మమతయున్నా, అంటే భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు ఎంత ప్రేమానురాగాలు ఉన్నా, ఉవిదలకు కాపురం ఎంత ఒప్పియున్నా, అంటే స్త్రీలకు వారి యొక్క కాపురం అంటే వాళ్ళు వచ్చిన అత్తగారింటి యొక్క దినచర్య కానీ, అక్కడున్న ఆచార వ్యవహారాలు కానీ, వారి జీవనశైలి కానీ, వారి యొక్క దాంపత్య జీవితం కానీ ఎంత ఒప్పి ఉన్నా అంటే ఎంత బాగున్నా లేదా నచ్చినా వాళ్ళకి ఉవిదలకు కాపురం ఎంత ఒప్పి ఉన్నా పుట్టినింటికే కడగూర్చు పొలతి ఎప్పుడు. పొలతి అంటే స్త్రీ, అంటే ఇక్కడ అత్తవారింటి దగ్గర ఎంత బాగున్నా పుట్టినింటినే మెచ్చుతుంది స్త్రీ, పుట్టినింటినే పొగుడుతుంది అని అర్జునుడు సుభద్రతో చెప్పే పద్యం యొక్క భావం ఇది. అలాగే సుభద్రాదేవి శ్రీకృష్ణునికైనా, శ్రీకృష్ణుడు అన్న కదా, శ్రీకృష్ణునికైనా చెప్పి ఈ యుద్ధాన్ని ఆపుదామని శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా శ్రీకృష్ణుడు వినడు. వినకపోగా మళ్ళీ అక్కడ స్త్రీలను ఉద్దేశిస్తూ ఒక పద్యాన్ని పాడడం జరుగుతుంది. సుభద్ర సార చీరలు నగలును చాలగునుచూ పుట్టినిండ్లు గుల్లలు చేసిపోయి సతులు తుదకు మగని పక్షము చేరి, తుదకు మగని పక్షము చేరి ఎదురగుదురు మగనిపై కూర్మి అధికంబు మగువకెప్పుడు. ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, శ్రీకృష్ణుడు సుభద్రాదేవితో ఇలా చెప్తున్నాడు. సారె చీరలు నగలును చాలా కొనుచు, అంటే నా పుట్టినింటి నుంచి చీరలు సారెలు నగలు ఇలా పుట్టినింటి కావలసినంత సంపదను చాలా తీసుకొనుచు పుట్టినిండ్లు గుల్లలు చేసి పోయి సతులు, పుట్టినింటిని ఇంకా ఖాళీ చేసి, ఆడవారు పుట్టినిండ్లను ఖాళీ చేసి గుల్లలు చేసి అంటే చితికిపోవడం అన్నమాట. ఒక ఉదాహరణ అంటే స్త్రీలు పుట్టినింటి నుంచి సారె చీరలన్నీ కొండపోయి పుట్టినింటిని గుల్లలు చేసి అంటే ఖాళీ చేసి తుదకు మగని పక్షము చేరి ఎదురగుదురు, అంటే చివరికి మగని పక్షానే చేరి మాకి మళ్ళీ ఎదురగుతారు. మగనిపై కూర్మి అధికంబు మగువకెప్పుడు, అంటే స్త్రీకి ఇంకా మొగుని మీదే ఎప్పుడు ప్రేమ అధికము, ఇంకా పుట్టినింటి మీద చూపించేదంతా ఊరక నటనే అన్నట్లుగా సుభద్రాదేవితో శ్రీకృష్ణుడు చెప్పే పద్యం యొక్క భావం ఇది. నేను వివరించిన భావంలో ఎక్కడైనా తప్పుగా ఉంటే పెద్దలు తెలిసిన వారు తెలియజేయవలసిందిగా ప్రార్థన.